అన్న వందనాలన్నా.
వందనాలు, వందనాలు. నువ్వు ఆ లేఖనం ఒకసారి చదువు,
అన్నా
చదువు, ఆ మాట వచ్చిన చదువు.
నువ్వే చదవాలి, నాకు చదవనికి రాదన్నా.
<laughs> అది
రెండో కొరింథీ 1వ అధ్యాయం 9వ వచనం, మృతులను లేపువాడు దేవుడు అనేది మీరే చదివి వివరించండి ఒకసారి.
ఆ 9వ వచనములో కాదు కాదు, మృతులను లేపు దేవుని ఎందే గాని మా మటుకు మేము నమ్మికొంచుకున్నట్లు. అంటే ఆడ ఏమంటున్నాడంటే,
అన్నా
నేను బైబిల్ తీసుకొని చెప్తాను కానీ నేను చెల్లెలు చూసిన ఇప్పుడు, అయితే దేవుని ఎందే నమ్మిక ఉంచాడు కానీ లేపు అంటే మృతులు లేపు దేవుని ఎందే నమ్మిక ఉంచున్నాడు. మేము కూడా మా మటుకు మేము మరణమవుతామని నిశ్చత.
అన్న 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 అంత అంటే అర్థం కాదు నాకు. ఆ పదానికి మాత్రం ఆ దేవుడు ఎవరనేది మాత్రం వివరించండి మీరు.
ఆ దేవుడా
ఎవరు ఆయన మృతులను లేపువాడు దేవుడు?
<laughs> మృతులను లేపువాడు దేవుడు అంటే యెహోవా ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు, వీరిద్దరు లేపిన వారే.
ఆ ఆ ఆ
ఆ లేక ఇంకొక విషయంలో మనం గమనించినప్పుడు
ఆ
పేతురు కూడా ప్రాణం చేస్తే చనిపోయిన వాడు లేచినాడు.
ఆ
ఎలీషా ప్రాణం చేస్తే చనిపోయిన పిల్లవాడు లేచినాడు.
ఆ
ఎలీషా చనిపోతే ఆయన ఎముకలు సమాధిలో పెడితే ఒకని శవాన్ని వాని దాంట్లో వారిస్తే వాడు సమాధిలో వాడు బతికినాడు.
ఆ అన్న
ఇలాగ అయితే క్లారిటీ మనకేమంటే దేవుడే, దేవుడే అనగా యెహోవా లేపాడు.
ఉమ్, ఉమ్.
యేసుప్రభు అంటే తండ్రి ఆయన్ని, కుమారుడు ఆయన్ని, పరిశుద్ధాత్ముడు ఆయన్ని.
ఇప్పుడు నేను తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అడగలేదన్నా. మీరు వివరణ మాత్రం క్లారిటీ ఏముందంటే, నాకు మృతుల నుంచి లేపువాడు దేవుడు అనేది. ఆ దేవుడు ఎవరనేది ఒక్క మాట చెప్పేయండి క్లారిటీగా.
ఒకటే మాట ఇక చెప్తున్నా కదా, ఒకటే మాట, వీళ్ళలో వద్దు.
ఆ,
దేవుడు యెహోవా,
ఆ.
యేసు ప్రభు.
ఇద్దరు దేవుళ్ళు, ఇద్దరు అయితారా దేవుళ్ళు? ఆడ దేవుడు ఒక్కడు అనింది, దేవుడు అనింది. దేవుడు.
దేవుడే అని చెప్పన్నాడు.
ఉమ్.
అయినా ఈయనను కూడా విభజించడానికి వీలు లేదు కదా సీనన్న.
నాకు అట్లా సంబంధం లేదన్నా. ఇప్పుడు నాకు అక్కడ రాయబడిన దానికి నీకు అర్థమైతే వివరించవచ్చు, తెలియదంటే తెలియదు అనొచ్చు, అంతే ఆప్షన్.
<laughs>
నేను
లేదు, పాత నిబంధన ప్రకారంగా మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవుడు యెహోవాయే.
ఆ
ఇక విషయము అయితే వాస్తవంగా వాక్యాన పుస్తకాలు రాసే రచయితలు కూడా, పండితులు కూడా ఈ ముగ్గురు ఒకటే అని చెప్పని దానికి ఆధారం కూడా
ఉమ్, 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 ఉమ్,
తిమోతికి రాసిన పత్రికలేమో ముగ్గురు కనపడతారేమో. అంటే
అన్న మీకు తెలిస్తే చెప్పండి, లేకపోతే తెలియదంటే అయిపోయి. ఎందుకంటే మీకు తెలియనప్పుడు మీరు ఏదేదో చెప్తే ఇతర జనం వినేవాళ్ళు నష్టపోతారు. మృతులను లేపువాడు దేవుడు అని రాయబడింది. ఆ మృతులను లేపువాడు దేవుడు ఒక్కడే, ఒక్కడే ఆడ ఒక్కడే అనేది, ముగ్గురు అని లేదు, ఇద్దరు అని లేదు.
అవును
ఆ ఒక్కడు ఎవరనేది ఒక్క మాటతో చెప్పండి సార్, అంతే, ముగించేయండి అట్లా.
అవును, దాని గురించి నాకు క్లారిటీ కావాలా నీకు?
అంతే. నీకు తెలిస్తే చెప్పండి, తెలియకపోతే తెలియదని చెప్పొచ్చు, ఆప్షన్ అంతే.
తెలుగేముందంటే ఈ రెండు సమానమే మనకు.
52 సమానము.
యెహోవా ఉన్నాడు, యేసుప్రభు ఉన్నాడు.
నేనేమంటున్నా, ఈ పాస్టర్ల మాటలు విని విని నాశనం అయిపోతున్నారు జనము. ఆడ రాయబడిన దానికి నీకు రెండు కాదు, ఆడ మృతులు లేపువారు దేవుళ్ళు అనలేదు, మృతులు లేపువాడు దేవుడు అనింది.
ఒకటే సింగిల్ పదమే.
ఆ ఒక్కడు ఎవరనే మాట చెప్పు నీకు తెలిస్తే, తెలియకపోతే తెలియదనుకు చెప్పు అని చెప్తున్నా నేను.
ఒక విషయం వచ్చాను, నీ మటుకు నీకేమి క్లారిటీ అది?
వరని నేను ఇప్పుడు మీరు బయట వేల జనానికి బోధించే సేవకులని మీకు చేశాను. మీరు చెప్పిన తర్వాత అది కరెక్ట్ కాకపోతే నాకు అర్థమైన దాన్ని నేను అడుగుతాను అప్పుడు.
ఇప్పుడు
నేను మీ నోట చెప్పరా మీరైతే?
నా నోట నేను చెప్తున్నా కదా శీను,
ఎవరు దేవుడు?
యెహోవా.
యెహోవా. సరే మరి వందనాలు. మరి నీ ఫోటో ఒకటి పంపి, ఈ నెంబర్కి వాట్సాప్ నీ ఫోటో ఒకటి పంపి.